హాయ్ అండి, welcome to Madhavi Saree Selection. మన షాప్ అడ్రస్ JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. ఈరోజు వెరైటీ చూసుకుంటే pure mulmul cotton sarees. And saree colour చూసుకుంటే మనకి మంచి లెమన్ ఎల్లోకి బోర్డర్ చూసుకుంటే హాఫ్ వైట్ మీద మనకి బ్లాక్ కాంబినేషన్తో ఇలా ప్రింట్ ఇచ్చారు. ఒక జిగ్జాగ్ ప్రింట్ వస్తుంది. మంచి ప్యూర్ కాటన్ అండి, మల్మల్ కాటను. శారీ కూడా మనకి light weight and comfortable fabric. ఇది సమ్మర్కి మనకి న్యూ స్టాక్ వచ్చున్నాయండి. అండ్ శారీ పై బోర్డర్ చూసుకుంటే ఇలా మనకి జిగ్జాగ్ డిజైను, మిడిల్లో ఇలా all over print, same bottom border కూడా సేమ్ మనకి జిగ్జాగ్ డిజైన్ ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మనకి ఇలా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి మనకి బ్లౌజ్ సేమ్ బోర్డర్ వచ్చిన డిజైన్తోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి 950 పడుతుందండి. వీటిలో మనకి క్వాలిటీస్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. అండ్ వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. నెక్స్ట్ కలరు మంచి హాఫ్ వైట్కి బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. రాయల్ బ్లూ కాంబినేషను. ప్రింట్ అయితే మనకి ఇలా ఉంటుంది. షిబోరి ప్రింట్ అండ్ మనకి ఇలా లీఫ్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలరు మంచి బ్లాక్కి brick red combination. Saree colour చూసుకుంటే బ్లాక్, పళ్ళు బ్లౌజు బ్రిక్ రెడ్. బ్లౌజ్ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలరు మంచి royal blue and red combination. మనకి ఇది ఇకత్ ప్రింట్ వస్తుంది. And next colour ash and half white కాంబినేషన్తో ఉంటుంది. ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలరు మంచి హాఫ్ వైట్కి బ్లూ కాంబినేషన్ అండి. ఇది మనకి లంగావని మోడల్ వస్తుంది. మనకి ఇలా బ్లూ కాంబినేషన్తో ఫ్రిల్స్ పార్ట్ వస్తుంది. షోల్డర్కి వచ్చి మనకి ఇది half white shoulder and blouse కూడా బ్లూ కాంబినేషన్ వస్తుంది. ఇది సింగిల్ డిజైన్ శారీ లంగావని. అండ్ నెక్స్ట్ కలరు మంచి గ్రీన్కి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది batik print and shibori print వస్తుంది. అండ్ నెక్స్ట్ కలరు మంచి బ్రిక్ రెడ్ డిజైన్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇవన్నీ మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మంచి హాఫ్ వైట్కి లెమన్ ఎల్లో కాంబినేషన్. ప్రింట్ చూసుకుంటే మనకి ఇలా బోర్డరు, మనకి చెక్స్ బోర్డరు అండ్ ప్లెయిన్. ఇక్కడ చూసుకుంటే మనకి పోచంపల్లి డిజైన్, ఇక్కడ డిజైన్ వస్తుంది. హాఫ్ వైట్ మీద ఇకత్ డిజైన్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ కలరు మంచి లెమన్ ఎల్లో, కొంచెం యాష్ కాంబినేషన్ ఉంటుంది. లెమన్ ఎల్లోకి యాష్ కాంబినేషన్. నెక్స్ట్ కలరు మంచి పీచ్ కలర్, కనకాంబరం కలర్ షేడ్. ప్రింట్ అయితే కొంచెం మనకి fancy print. And next colour half white మీద మనకి ఇది మధుబాని ప్రింట్ వస్తుంది. Orange combination. Sorry all over ఇలా ప్రింట్. అండ్ నెక్స్ట్ కలరు మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషను. శారీలో మనకి ఇలా ముద్రా డిజైన్ వస్తుంది, కలంకారీ ప్రింట్. నెక్స్ట్ కలర్ చూసుకుంటే మంచి గ్రీన్ కలర్ అండి, sea green shade, black combination. Sea గ్రీన్కి బ్లాక్ కాంబినేషన్. ప్రింట్ చూసుకుంటే మనకి మిడిల్ అంతా షిబోరి ప్రింట్. ఇక్కడ చూసుకుంటే మనకి ఇలా ఫ్యాన్సీగా ఇచ్చారు. బ్లౌజెస్ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి హాఫ్ వైట్కి మంచి రాణి పింక్ కాంబినేషన్. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. And next colour dark navy blue అండి. డిజైన్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ చూసుకుంటే కొంచెం ఫ్యాన్సీగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఈ మోడల్ వస్తుంది మనకి బ్లౌజ్ చూసుకుంటే హాఫ్ వైట్ మీద. శారీ కాస్ట్ 950 అండి. ప్యూర్ మల్మల్ కాటన్ శారీస్. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాం. Thank you అండి.